చక్కనమ్మ చిక్కినా అందమే. ఎందుకంటే బొద్దుగా చెబ్బీగా ఉండేవాళ్లు కొంచెం చిక్కితే ఆరోగ్యానికి ఆరోగ్యం, అందానికి అందం అని. అయితే ఇటీవల కాలంలో అనేక కారణాల వల్ల చాలామందికి ఊబకాయం వస్తుంది. ఆడవాళ్ల కంటే మగవాళ్లలోనే ఈ స్థూలకాయాలు ఎక్కువని తేలింది. కొంతమందికి పొట్ట జారిపోయి టక్ చేసినట్లుగా ఉంటుంది. దీన్నే belly fat అని, టమ్మీ టక్ అని అంటారు. ఒకసారి ఇలా ఫ్యాట్ వచ్చిందంటే అది తగ్గడం చాలా కష్టమైన పని అంటున్నారు వైద్యులు. అయితే దీన్ని కరిగించుకోవడానికి ఎక్సర్సైజులతో పాటు మార్నింగ్ జ్యూసులు బాగా ఉపయోగపడతాయని చెబుతున్నారు. belly fat కరిగించే జ్యూసులు తాగడంతో పాటు మంచి ఆరోగ్యకరమైన లైఫ్ స్టైల్ను కూడా మెయింటైన్ చేస్తే మరింత మంచిది. రెగ్యులర్గా డైట్ నుండి ఆయిల్, జింక్ ఫుడ్స్ను పూర్తిగా మానేయాలి. ఫైబర్ అధికంగా ఉండే ఓట్స్, ఫ్రూట్స్, వెజిటబుల్స్ వంటివి రెగ్యులర్గా డైట్లో చేర్చుకోవాలి. బ్రిస్క్ వాకు, శారీరక వ్యాయామాలు చేయడం వల్ల క్యాలరీలు అధికంగా కరిగించుకోవచ్చు. ఫ్యాట్ను కరిగించుకునేందుకు కొన్ని రకాల జ్యూసులను అలవాటుగా చేసుకోవాలి. కీర దోసకాయ, నిమ్మకాయ రసం, పుదీనా, అల్లం కొద్దిగా నీరు కలిపి జ్యూసులాగా చేసుకుని ఉదయాన్నే పరగడుపున ఒక గ్లాస్ తాగడం మంచిది. వెల్లుల్లి రెబ్బలు, తేనె, నిమ్మరసం గోరువెచ్చని నీటితో కలిపి లెమన్ వాటర్ లాగా తీసుకోవాలి. ముల్లంగి ముక్కలు, అల్లం ముక్కలు, నిమ్మరసం, తేనె, దాల్చిన చెక్క పొడితో జ్యూస్ లాగా తయారు చేసుకోవాలి. దీన్ని ప్రతిరోజు ఉదయాన్నే తీసుకోవాలి. రెండు చెంచాల అలోవెరా జ్యూస్ను ఒక గ్లాసు నీటిలో వేసి అందులో తేనె మిక్స్ చేయాలి. బ్రేక్ఫాస్ట్కు ఒక గంట ముందు దీన్ని తాగాలి. ఇలాంటి జ్యూసులను తయారు చేసుకుని తీసుకునే ముందు డైటీషియన్ సలహాలను తీసుకోవడం శ్రేయస్కరం.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.